కేఏ పాల్ గారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి నా తమ్ముడు, అందుకే అతని పరిపాలన బాగుండాలని అతని లోపాలు గురించి చెప్తున్నానని అన్నారు. ఆ తప్పులు సరిచేసుకోకపోతే అతని పరిపాలన కొన్ని నెలల్లోనే అంతమవుతుందని అన్నారు.
రేవంత్ రెడ్డి తమ్ముడు అంటే చాలా ప్రేమ, రాంగ్ రూట్లో వెళ్తున్నాడు. నేను చెప్పకపోతే ఎవరు చెప్తారు? బట్టి చెప్తాడా? పొంగులేటి చెప్తాడా? కోమటిరెడ్డి చెప్తాడా? సోనియా గాంధీ చెప్తుందా? నేను తప్ప ఎవరు చెప్తారు? నేను కేసీఆర్ కేటీఆర్ని కాదు కదా, నేను రేవంత్ రెడ్డికి శత్రువుని కాదు కదా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వాలని ఫైట్ ఇచ్చాను కదా, రేవంత్ రెడ్డి రాష్ట్రం బాగుపడాలని ఆయన పాడు చేసేస్తున్నాడు. రేవంత్ రెడ్డి వచ్చి 6 వాగ్దానాలు నెరవేర్చలేదు, 2 సంవత్సరం అయిపోయింది, 3 రైతుల ఆత్మహత్యలు పెరిగిపోయాయి, 4 అవినీతి పెరిగిపోయింది, 5 బిల్డింగ్లు కూల్చేశారు, 6 గ్రామాలన్నీ నాశనం అయిపోయి, 7 ఉచిత విద్య లేదు పూర్తిగా, 8 ఉచిత వైద్యం లేదు, 9 ఇలా నిరుద్యోగ భృతి ఇస్తానని ఇవ్వట్లేదు, 10 పెన్షన్లు 2000 3000 6000 అని ఇవ్వట్లేదు. ఎన్ని చెప్పాలి? ఇవన్నీ సత్యాలా కాదా? అవన్నీ జనవరి 30 నుంచి చేస్తాం. రేవంత్ రెడ్డి ఈరోజు కలుస్తానంటే నిజామాబాద్ నుంచి రైట్ రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళిపోతా. మీరు లైవ్లో.